నమస్తే, welcome to ZB9 news. గ్రామాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దేందుకు ప్రజలను భాగస్వామ్యం చేస్తూ ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని, ఒకే రోజు మార్పు సాధ్యం కానప్పటికీ నిరంతరాయంగా కృషి చేయడం వల్ల రాబోయే 6 నెలలు, సంవత్సర కాలంలో అద్భుత ఫలితాలు వస్తాయని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో నిర్వహించిన జిల్లా స్థాయి సమీక్ష సమావేశం, జీపీడీపీ శిక్షణ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు.
మీరు ఒకరు కూడా మాట్లాడరని ఎవరో ఒకరు చెప్పండి. స్కూల్లో నేను కాల్ కూడా చేయాలి, ఈ షరత్ please get up and talk అని. చెప్పండి ఎవరు, మీ మాటలో చెప్పండి. మన పని ఏంటి అసలు? అడ్మినిస్ట్రేషన్ శాఖ పని ఏంటి? ఏం చేస్తున్నాం మనం?
Basic amenities.
Okay, అది కూడా ఎందుకు? బేసిక్ కమ్యూనిటీస్ అని ఎంసీ పెద్దపల్లి గారు అంటున్నారు. ఎందుకు అవి కూడా? పని ఏంటి మనది అసలు? మీరు అర్థం చేసుకుంటే you will understand what you're doing and why you should do it. Clarity లేకపోతే has any one of you come by luck? ఆ అడ్వాంటేజ్ అంతా మీకు దొరకకపోతే ఇక్కడ ఈ గదిలో ఉండేవాళ్ళము మనం గవర్నమెంట్ అఫీషియల్స్ లాగా. ఆ డెవలప్మెంట్ అనే పనిని అంత కరెక్ట్ టైంకి అందితేనే దాని విలువ. అది మనం ఇప్పుడు అందిస్తున్నాం. కంట్రీ ప్రోగ్రెస్ అవుతూ పోతుంది, ముందు ముందుకు వస్తూ పోతుంది. కానీ డెవలప్మెంట్ అనే ప్రక్రియని అన్ఫార్చునేట్లీ దీంట్లో ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే చేసే వాళ్ళకి దాని విలువ పూర్తిగా తెలియదు, డెవలప్మెంట్ అందుకున్న వాళ్ళకి దాని విలువ పూర్తిగా తెలుస్తుంది. మీరు ఇటువైపు ఉన్నారు, you are the.